హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా ఇంట్లోని రాగి బిందె ఎలా కర్రగా మారిందో చూడండి. అది శుభ్రం చేయడం కోసం నేను కొంచెం ఉప్పుని, రెండు నిమ్మకాయల్ని తీసుకున్నాను. ఆ నిమ్మకాయలు కూడా ఫ్రెష్ కావు, ఎండిపోయిన నిమ్మకాయలు తీసుకున్నాను. మనకు మురికి పోవడం అయితే ముఖ్యం. ఫ్రెష్ నిమ్మకాయలు ఉన్నా కూడా తీసుకోండి. కాకపోతే నా మా ఇంట్లో ఎక్కువ ఎండిపోయిన నిమ్మకాయలు అయితే ఉన్నాయి. మొన్న చెట్టుకు రాలితే తీసుకొచ్చాను, అందుకని వాటిని పెట్టేసి రుద్దేస్తున్నాను. ఆ నిమ్మకాయలకి కొంచెం ఉప్పునైతే అద్దేసి ఇలా అయితే మామూలుగానే రబ్ చేశాను బిందె మీద. ఇట్లా పసరు నిమ్మకాయ జ్యూస్ కూడా పోసేసి ఇలా ఇలా రుద్దేసిన. దీనికోసం నేను ఎలాంటి సోపు కానీ సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఇది మనం రుద్దడానికి వాష్ బిందెలు రుద్దడానికి వాడేటటువంటి ఇది కానీ ఏది కానీ వాడట్లేదు. ఓన్లీ నిమ్మకాయతోనే రబ్ చేసేస్తున్నాను. చూడండి ఎలా తెల్లగా అయిపోతుందో. పీసు కూడా పెట్టట్లేదు నేను. తెల్లగా అయిపోయింది చూసారా, అటు ఇటు నల్లగా ఉంది, మధ్యలో తెల్లగా అయిపోయింది. ఈ విధంగానే మనం బిందె మొత్తం తెల్లగా అయితే చేసేసుకుందాం. ఇంకా ఓన్లీ ఆ నిమ్మకాయ ముక్కల్ని ఉప్పులో అద్దేసి, మెత్తటి ఉప్పు తీసుకున్నాను. మెత్తటి ఉప్పులో అద్దేసి నిమ్మకాయల్ని ఇలా రౌండ్గా రుద్దేసుకుంటూ పోతే కథం తెల్లగా అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు ఈ సైడ్లు కూడా కర్రెగా ఉన్నాయి కదా, అవి ఇప్పుడు చూడండి తెల్లగా అయిపోయినాయి. లోపల కూడా నల్లగా ఉంది కదా, అది కూడా మనం ఇప్పుడైతే రుద్దేస్తున్నాము. అవి రుద్దిన తర్వాత చూడండి ఎలా అయిపోయినాయో నిమ్మకాయ ఒక్కలైతే గ్రీన్ కలర్ లాగా మారిపోయినాయి. మొత్తం నాసు పట్టింది నిమ్మకాయలకు అన్నట్టుగా ఉంది కదా. బిందెలో కూడా చూడండి గ్రీన్ కలర్లో ఉంది లిక్విడ్. మొత్తం రుద్దేసరికి ఆ నలుపుదనం అంతా అలా గ్రీన్ కలర్ లిక్విడ్లోగా మారిపోయింది. దాన్ని ఇప్పుడు కింద పోసేస్తున్నాను. నాసులో కలిసిపోయింది కదా ఆ లిక్విడ్, అలా ఉందన్నమాట. ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మ.